హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఫయాజ్ అహ్మద్. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ మీ గోల్ని ఎలా మీరు చేరుకోవాలి, అంటే మీ లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి. సో దానికోసం కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. మనం ఏ విధంగా ఆలోచిస్తామో ఆ విధంగానే మనం మన లైఫ్ కూడా ఉంటుంది. అంటే మనం పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా మూవ్ అవుతాం, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ థాట్స్లోనే ఉంటాం. అలాగే మన goal కూడా ఈజీగా రీచ్ కాలేం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉన్న టైంని సరిగా యూజ్ చేసుకోవడం. సో సరిగా టైం యూజ్ చేయలేదనుకోండి, ఆటోమేటిక్గా మనకు వచ్చిన ఆప్షన్స్ కానివ్వండి, ఆ వచ్చిన ఛాన్సెస్ కానీ మనం లాస్ అవుతాం. అంటే ప్రాపర్గా టైం యూజ్ చేసుకోవడం, దాన్ని బేస్ చేసుకుని మనం పాజిటివ్గా ఆలోచించి, సో నెగిటివ్ థాట్స్ అన్నీ తీసేసి పాజిటివ్గా ఆలోచించి మన గోల్ని రీచ్ అవ్వడానికి ట్రై చేయాలి. దానికోసం ఏం చేయాలో చూద్దాం. సో దానికోసం ఫస్ట్ మనం మన goal ఏంది, ఆ goal పైన ఫోకస్ పెట్టాలి. సో ఆ goal పైన ఫోకస్ పెట్టాలంటే ఇక్కడ చూపించినట్టు, ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించినట్టు ఫస్ట్ మన goal ఏందో అది సెట్ చేసుకోవాలి. సో దాని ప్రకారం మన ప్లాన్ ఏంది, ఆ గోల్ని ఎలా మనం రీచ్ అవ్వాలా. సో మనం ఇక్కడి నుంచి ఒక ప్లేస్కి పోవాలా, లేదంటే ఇక్కడి నుంచి మనకు ఈరోజు మనం ఏదో డిగ్రీ చదువుతున్నాం, లేదంటే బీటెక్ చదువుతున్నాం, సో మంచి మార్క్స్ రావాలా, దానికి ఏమో ప్లాన్ ఏంది, సో ప్లాన్ సెట్ చేసుకోవాలా. సో దాని తర్వాత దానికోసం ప్లాన్ సెట్ అయిన తర్వాత దాన్ని వర్క్ చేసుకోవాలి. దానిపైన మనం ఎలా ప్లాన్ చేస్తున్నాము, ఎలా చదువుకోవాలా, ఏంది దాని సబ్జెక్ట్స్ సిలబస్ ఏంది మొత్తం చూసుకోవాలా. సో మన goal ఏంది, దాని ప్లాన్ ఏంది, దాన్ని ఎలా మనం వర్కౌట్ చేయాలా, దీనిపైనే మనం స్టిక్ అయిపోయి దీనిపైనే మనం కాన్సన్ట్రేషన్ చేయగలిగితే, వేరే నెగిటివ్ థాట్స్ ఏం లేకుండా పాజిటివ్గా కాన్సన్ట్రేట్ చేయగలిగితే then ఫైనల్గా మనం గోల్ని రీచ్ అయిపోతాం. సో గోల్ని చేరుకుంటాం. ఫైనల్గా గోల్ని చేరుకుంటే ఫైనల్గా మనం హ్యాపీగా ఫీల్ అవుతాం, అది కామనే. సో ఇక్కడ ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే, సో goal బేస్ చేసుకున్నప్పుడు ఒక గోల్ని మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, మనకు ప్రైమరీగా మనం పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే స్ట్రాటజీస్. ఆ గోల్ని మనం చేరుకోవాలంటే ఏ టైప్ ఆఫ్ పద్ధతులు తీసుకోవాలా, అంటే ఏ టైప్ ఆఫ్ ప్లాన్ తీసుకోవాలా, హౌ మనం ఏ విధంగా మనం దాన్ని అప్రోచ్ అవ్వాలా, దానికోసం ఏ మెథడ్స్ని మనం ఫాలో అవ్వాలా. సో అవన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యి దానిపైనే డిపెండ్ అయ్యి వేరే ఎక్కడ నెగిటివ్ థాట్స్ లేకుండా మనకు ప్రాపర్గా ప్లాన్ వేసుకుని ప్రాపర్గా స్ట్రాటజీ చేసుకుని సో పద్ధతులు ప్రాపర్గా ఫాలో అయితే దాన్ని మనం మన గోల్ని చాలా ఈజీ వేలో మనం రీచ్ అవుతాం. దానికోసం మనం ప్రైమరీగా చేయాల్సింది ఏంటంటే మన నెగిటివ్ థాట్స్ తీసేసి మనం ఉన్న టైంని సరిగా యూటిలైజ్ చేసుకుంటే మనం చాలా ఈజీగా మన గోల్ని రీచ్ అయిపోతాం. సో ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ట్విట్టర్, ఫేస్బుక్ లేకపోతే ఈమెయిల్ ద్వారా షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే లైక్ చేయండి.